కాదు ఎందుకు ఎందుకంటే ఎందుకని మీకు తెలియాలంటే హార్ట్ అటాక్ రావడానికి కారణం తెలుసుకోవాలి గుండె శరీరానికి సప్లై చేస్తారా లేదా ఎస్ఆర్ నో మరి గుండెకేమైనా సప్లై చేయాలి అదే సప్లై చేసుకుంటారు దేని ద్వారా కరోనరీ హార్ట్ అనే దాని ద్వారా సప్లై చేసుకున్నప్పుడు ఏదైనా బ్లాక్ వస్తే వచ్చేదానే హార్ట్అటాక్ ఇక్కడ ఏమైంది గుండెకే సరిగ్గా సప్లై రావట్లేదు పునీత్ రాజ్ కుమార్ ఏం చేశాడు వన్ కిలోమీటర్ నడుచుకుంటూ పోయినాడు దగ్గర విక్రమ హాస్పిటల్ ఉంటే వన్ కిలోమీటర్ నడుచుకుంటూ పోయినాడు ఏమైంది కాదు అసలు ఏమి మెడపోవడదు దానికే సరిగ్గా సప్లై వస్తలేదు ఎవరికి గుణకు అదే దానికే కొషం అయితే లేదు లేది పోతలేదు దానికే వస్తలేదు శరీరం మొత్తం ఎట్లా సప్లై చేస్తుంది అది దుశ్యం దుశ్యం అందుకు హార్ట్అక్ వచ్చిన వాణి నడిపించకండి అమ్మ అంబులెన్స్ ఇక్కడే ఉందని నడిపించకండి కూర్చో పడిపోబెట్టకండి నిల్చోబెట్టకండి ఓన్లీ కూర్చోబెట్టి రెండవది టాబ్లెట్ రాసుకోండి ఫస్ట్ ఇవ్వాల్సి తీసుకోవాల్సిన టాబ్లెట్ పేరు ఏంటంటే ట్యాబ్లెట్ డిస్ప్లి డిస్ప్లి డిఐఎస్ పిఆర్ఐఎస్ డిస్ప్లి ఇట్ మేక్స్ ద బ్లడ్ డైల్యూటెడ్ ఇది రక్తాన్ని పల్సగా చేస్తుంది ఇది ఏం చేస్తున్నా రక్తాన్ని చేస్తుంది సరే సరే మూడు ఒకటే కానీ ఇమ్మీడియట్లీ వాడాల్సింది డిస్ప్లిబుల్ ఆస్పిన్ టాబ్లెట్ ఇమ్మీడియట్ గా పనిచేయాలంటే డిస్ప్లిన్ వాడాలి ఓ పన్నెండు గంటల టైం తీసుకోవాలంటే ఎకోస్పిన్ వాడాలి ఆస్పిన్ అసలు వాడదు ఎందుకంటే అది డైరెక్ట్ యాసిడ్ ఆసిపిన్ వాడటం వాడితే వాడటం డై నార్మల్ వాటికి ఎప్పుడైనా మీరు ఏది మెడికల్ పోయి ఆస్పిన్ తీసుకున్నప్పుడు దాంతోపాటు ఒక డైజిన్ కూడా తీసుకోండి ఎందుకంటే అది అసిస్టెంట్ శారీసిరిక్ యాసిడ్ అది పోయి లోపల ఉండేది అయితే ఎకోస్పిన్ కార్డియాలజిస్ట్ ఏం చేస్తారంటే హార్ట్ పేషెంట్ కి ఎకోస్పిన్ రాస్తారు ఎకోస్పిన్ ఫుల్ఫామ్ ఏంటి ఎంటరిక్ కోటెడ్ ఆస్పిన్ అంటే లోపలికి పోయి డైజెస్ట్ అయ్యి చేసే టాబ్లెట్ ఎకోస్పిన్ అది టైం పడుతుంది ఇమీడియట్లీ పనిచేయాలంటే ఏమయ్యాలి డిస్పిన్ అది ఏం చేస్తుంది రక్తాన్ని పల్సరేది రక్తాన్ని పల్సరే చేస్తే లాభం అయింది సెకండ్ ట్రాన్స్ఫర్ టాబ్లెట్ సార్ ఎస్ఓఆర్ బిఐ ఎస్ఓఆర్ బిఐ టిఏ టీ సార్ సార్ బిటర్ రేట్ దేని కింద పెట్టాలి నాలుగు కింద పెట్టండి s o r b i t a ఇది దేకింద వెంటై నాది ఇది ఏం చేస్తుంది నాన్న రక్తనాళాలను వెడల్పు చేస్తుంది ఇట్ విల్ మేక్ ద బ్లడ్ వెసల్స్ డైలేటెడ్ రక్తనాళాలను వెడల్పు చేస్తుంది నాకు ఏ రక్తనాళం వెడల్పు కావాలి కరోనా